Home Harvest ఛానల్కి స్వాగతం అండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. చూస్తూనే అర్థమైపోయింటుంది కదండి, mahakumbhamela వీడియో అన్నమాట. గంగా, యమున, సరస్వతి నదుల సంగమం త్రివేణి సంగమం అన్నమాట. ఈ మహాకుంభమేళాతో నా జన్మ ధన్యమైందే అనిపించింది అనమాట. ఈ ఆధ్యాత్మిక పండుగలో నేను ఒక భాగమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. చలో కుంభు చలే చలో కుంభు చలే చలో కుంభు చలే చలో కుంభు చలే అని మేము హైదరాబాద్ నుంచి నాగపూర్ రూట్ పై నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. బుధవారం రోజు ఎర్లీ మార్నింగ్ 6 o'clock. ఇది వచ్చేసి పెంచ్ నేషనల్ పార్క్ అండి, మహారాష్ట్రలో ఉందన్నమాట. రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడు ఇలాగా బారిగేట్ల లాగా కట్టారు. అంటే ఇవి అనిమల్స్ అడవి అన్నమాట. ఇది ఫుల్ అవి ఏవి రోడ్డు పైకి రాకుండా ఇలా కట్టారనమాట. కింద జంతువులన్నీ తిరిగే వీలుగా పైన మనము వెళ్ళడానికి ఇలాగ బ్రిడ్జ్ అమర్చారనమాట. ఇంకా తర్వాత prayagarajకి దగ్గరలో వెళ్ళే కొద్దీ ఇలాగా ట్రాఫిక్ జామ్ అండి, చాలా ట్రాఫిక్ జామ్ ఉన్నాయన్నమాట. నిదానంగా బండి కదులుతూ ఉన్నిందనమాట. తెల్లవారేసరికి ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి prayagarajలో ఉన్నాము. అక్కడ ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి అరియల్ ఘాట్లోని సెక్టార్ 4 అండి. త్రివేణి సంగమంకి వెళ్ళే రూట్ అన్నమాట. ఇవన్నీ కార్ పార్కింగ్ ఏరియాస్. ఇలాగ మనం ఎక్కడైనా కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే బాగుందండి, కానీ ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళడానికి మనకు బైక్స్, ఆటోస్ ఉంటాయి. ఇలాగ మేము అక్కడ కార్ పార్క్ చేసి ఆటో తీసుకున్నాం అన్నమాట త్రివేణి సంగమానికి వెళ్ళడానికి. అక్కడ పోలీస్ వాళ్ళు మనం అడిగితే చెప్తారండి. తర్వాత ఇలాగా రోడ్డు పైన అంతా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. మేమైతే ఆటోలో వెళ్ళామన్నమాట. ఇక్కడైతే హెలీప్యాడ్ ఉందండి. అంటే మనకు అక్కడ ఉండేదంతా చూయించుతారనమాట. త్రివేణి సంగమము, prayagaraj అంతా. మేమైతే వెళ్ళలేదన్నమాట. ఇక్కడ టికెట్ తీసుకొని మనము ఇలాగ వెళ్ళాలి. భారత్కు గణనీయమైన సంస్కృతి, గర్వపడే ఆధ్యాత్మిక వారసత్వం ఉన్నదని మహాకుంభమేళాతో మరోసారి రుజువైంది. నాగసాధువులు, అఘోరాలు, అఖాడాలతో త్రివేణి సంగమానికి కొత్త కళ వచ్చింది.
prayagaraj త్రివేణి సంగమంలో 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాలో అమృత స్నానం చేయడం అరుదైన అవకాశం అంటారు పండితులు. ఆ అవకాశం నాకు కూడా లభించడం
నా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను.
ఈ విధంగా మనల్ని బైక్ పైన కూడా తీసుకెళ్తారండి. మేమైతే కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళి తర్వాత 2 ఆటోలు మారామన్నమాట. ఇది త్రివేణి సంగమానికి సర్కిల్. ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. సైడు ఇలాగా అన్ని కుటీరాలు ఉన్నాయన్నమాట, అంటే మనకు రెస్టారెంట్ల లాగా. దేశంలో సనాతన ధర్మం పాటించే 110 కోట్ల హిందువులలో సగం మంది ఈ 3 నదులలో స్నానం చేశారని యూపీ సర్కారు చెబుతోందన్నమాట. అందులో నేను భాగం కావడం చాలా గర్వంగా ఉంది. కుంభమేళ అనేది ఒక వేడుక కాదు, ఇది మోక్షాన్ని కోరుకునే లక్షలాది మంది ప్రజలకి ఆధ్యాత్మిక సమాజం. ప్రపంచంలో అతిపెద్ద పండుగలలో ఒకటిగా నిలిచింది మహాకుంభమేళ. చూడండి, లక్షలాది జనాలన్నమాట. అసలు ఎంతమంది వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ వచ్చారనమాట. ఎంతవరకు చూసినా జనాలే ఉన్నారనమాట. కుంభమేళ 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అర్ధ కుంభమేళ 6 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మహాకుంభమేళ అన్నిటికన్నా పెద్దది, 144 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. దేవుళ్ళు సరాసరి భూమి మీదికి వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్త కాలంలోనూ కుంభమేళ చేశారని చరిత్ర చెబుతోంది. ఇక్కడ కనిపిస్తున్నది త్రివేణి సంగమం అండి. సైడ్స్ అంతా ఇలాగా అన్నీ అమ్ముతున్నారనమాట. రుద్రాక్షలు, పసుపు, కుంకుమ ఇవన్నీ. ఇక్కడ నుంచి మనము బోట్లో వెళ్ళాలంటే ఇంకా నడవాలన్నమాట. మరి ఇక్కడ ఇంకొక ఆటో ఎక్కి మళ్ళీ వెళ్ళాం మేము. 1918లో మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారని, స్వతంత్రం వచ్చాక 1954లో తొలిసారిగా కుంభమేళా నిర్వహించారని, అప్పటి నుంచి నిర్విరామంగా జరుగుతోందని చరిత్ర చెబుతోంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగు కూడా ధరించని నాగసాధువులు, ఏళ్ల తరబడి కఠిన దీక్షతో ఉండే సాధువులు, అన్ని బంధాలు తెంచుకొని దేవుని కోసం పరితపించే సిద్ధులు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ కూడా చాలామంది భక్తులు స్నానాదులు ఆచరించారు. కానీ మేము గంగా, యమున, సరస్వతి నదులు సంగమం జరిగే చోటుకి వెళ్ళాలనేసి పడవలో వెళ్ళి అక్కడ స్నానాదులు చేయాలనేసి ఇంకా మేము ముందుకు వెళ్ళామన్నమాట.
ఇది ప్లేసు. ఇక్కడైతే వాళ్ళ ఇష్టానుసారం రేట్ అండి. యాక్చువల్గా అయితే 100, 150 అంటే ఒక మనిషికి 2000 తీసుకున్నారు. మేము ఒక్కొక్కరికి 1500 ఇచ్చి వెళ్ళామన్నమాట. ఇలాగ తీసుకెళ్తున్నారు. ఇలాగ వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి, ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి బర్డ్స్ వస్తూ ఉంటాయి, కొంగలు. చాలా బాగుంటుంది ఈ వ్యూ అయితే. మనం ఏదైనా ఫుడ్ తీసుకెళ్తే అవి వచ్చి తింటుంటాయి అన్నమాట. చూడండి, ఇలాగ వస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి కోట అండి. ఇక్కడ కూడా మనం వెళ్ళొచ్చు, కానీ మేమైతే ఇదొక్క స్నానాలు చేసేసి వచ్చేసామన్నమాట. ఇలాగా చూసుకుంటూ వెళ్ళాము. అక్కడ స్నానాలు ముగించుకొని మరీ తిరుగు ప్రయాణం స్టార్ట్ అయ్యామండి. వచ్చేటప్పుడు గంగలో గంగకి చీర అవన్నీ సమర్పించామన్నమాట, పసుపు కుంకుమ. చూడండి, బర్డ్స్ అన్నీ ఇలాగ వస్తూ ఉంటాయి అన్నమాట మన బోర్డు దగ్గరికి. చాలా బాగుంటుంది అక్కడ.
ఫోన్ ఆన్ కూడా చేసి.
prayagaraj అంటూనే వేణు పూజ ఉంటుంది కదండి, ఆ పూజ చేసుకొని వచ్చామన్నమాట. జీవితకాలం పదిలపరుచుకునే జ్ఞాపకాన్ని మూట కట్టుకొని మరి మేము హైదరాబాద్కి రిటర్న్ అయ్యామన్నమాట. రిటర్న్లో కూడా సేమ్ ప్రాబ్లమే, ట్రాఫిక్ జాము చూడండి ఎంత ఉందో. మేము వీకెండ్స్ కాకుండా మధ్యలో వెళ్ళాము, అయినా కానీ ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. జనాలు కూడా చాలా ఉన్నారు. ఇంకా వీకెండ్స్లో అయితే చాలా ఎక్కువ ఉంటారు. మేము వెళ్ళిన రోజే రిటర్న్ అయ్యామన్నమాట. 2.5 డేలో prayagaraj పోయి వచ్చేసామన్నమాట. మేము నడుచుకుంటూ మా ఫ్రెండ్స్ కోసం, మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం వాటర్ తీసుకొచ్చామన్నమాట. అక్కడ పోని వాళ్ళ కోసం ఇవ్వడానికని ఇలాగా 2 క్యాన్స్ పట్టుకొచ్చాము. ఇవన్నీ మోసుకుంటూ వచ్చాము. మా పిల్లలు, మా హస్బెండ్ మోసారనమాట. తర్వాత ఈ గాజు సీసాలలో ప్యాకింగ్ చేసాము. ఇది వెంటనే ఇంక అర్జెంట్ పని అయినట్ల వచ్చిన రోజే చేసామన్నమాట. వేరే ఊర్లకి బాక్సులలో పెట్టి ప్యాకింగ్ చేసి కొరియర్ చేసాము. ఇలాగ వాటర్ లీక్ కాకోకుండా ఇట్లా ప్యాక్ చేసామన్నమాట. ఓకే అండి, ఇదే అండి నా కుంభమేళా వీడియో అన్నమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.